Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. నేను ఈరోజు చూపించబోయే special recipe curry Andhra famous sea food, సముద్రంలో దొరికే సొరచేప. సొరచేపతో నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. దీన్ని సొరపిడుపు, సొరపిట్టు అని కూడా పిలుస్తారు. కోనసీమ జిల్లాలో చాలా ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నేను దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, నేను ప్రతిదీ దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ప్రతిదీ అర్థమయ్యేలా ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియో అయితే చేశాను. మీరు వీడియో ఎక్కడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఈ సొరపిడుపు కర్రీని చిన్నపిల్లలకి అన్నంలో కలిపి తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, ఒక మెతుకు కూడా వదలకుండా. దీంట్లో ముళ్ళు అనేది అస్సలు ఉండదు, మధ్యలో సెంటర్ ముళ్ళు ఉంటుంది, అది కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వీడియోలో చూపించినట్టుగా ఒక 4 చేపలను అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి తీసుకున్నాను. వీటిని తల, తోకలు, సైడ్ ఉన్న రెక్కల్ని కట్ చేసి పొట్టలో ఉన్న వేస్టేజ్ అంతా రిమూవ్ చేసి ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలైతే నేను ఈక్వల్గా ఒకటే సైజులో కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ సొరచేపను క్లీన్ చేసి కట్ చేసుకోవడం చాలా ఈజీ. ఫుల్ వీడియోస్లో సొరచేపను ఏ విధంగా క్లీన్ చేసి కట్ చేసుకోవాలన్నది వీడియో ఉంది, మీరు ఒకసారి వీడియో చూడండి. అలాగే ఇప్పుడు మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మూత తీసాక వాటర్ అనేది ఈ విధంగా మనకి మరుగుతుంది. ఇలా ఈ విధంగా పొంగు వచ్చి మరిగినప్పుడు మనం ముక్కని గరిటెతో పైకి తీసి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ముక్క పైన ఉన్న స్కిన్ని ఈ విధంగా రిమూవ్ చేస్తే మనకి ఈజీగా రిమూవ్ అవ్వాలి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి చల్లారిన తర్వాత మూత తీసి ఒక్కసారి మరలా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ముక్క పైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ అయిపోవాలి. ఇలా అయితే మనకి ముక్క పర్ఫెక్ట్గా మంచిగా ఉడికినట్టు. చల్లారిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకుని ఈ విధంగా ఒక్కొక్క ముక్కను తీసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఆ స్కిన్ ఉండకూడదు. ఈ సొరచేపకు ఎప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నా ఈ పైనున్న స్కిన్ని అయితే రిమూవ్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే సొరచేప స్కిన్ అనేది గరుకుగా ఇసుక పట్టినట్టు ఉంటుంది. అది కర్రీ వండుకుంటే అస్సలు టేస్ట్ బాగోదు. నేను చూపించిన విధంగా మీరు కర్రీ ప్రిపేర్ చేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, నేను ముక్కలన్నింటినీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఆ ముక్కలన్నింటికి రిమూవ్ చేసిన స్కిన్ను ఈ గరిటెలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చిన ముక్కలన్నింటినీ మనం గట్టిగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేస్తూ పిండాలి. అప్పుడు ముక్కలకి పట్టిన వాటర్ అంతా ఇలా రిమూవ్ అవుతుందన్నమాట.
ఈ విధంగా ముక్కలన్నింటినీ ఇలా మనం గట్టిగా పిండాలి. సొరపిడుపులా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో వాటర్ అనేది ఉండకూడదు. మనకి పొడి పొడిగా అనేది ఈ ఫిష్ రావాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ముద్దల్లా పిండుకోవాలి. ఎంత మంచిగా పొడి పొడిగా ఉందో ఈ విధంగా మనకైతే రావాలి. వాటర్ అనేది సరిగా పిండకుండా కర్రీ కనుక ప్రిపేర్ చేస్తే కర్రీ అనేది ముద్ద ముద్దలా జిగురు జిగురుగా అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల కర్రీ
చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ సొరచేపలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్టు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేటట్టు వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా ఫిష్కి పట్టేలా ఈ విధంగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఉంచుకోవడం వల్ల ఫిష్ అనేది కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 4 పచ్చిమిరపకాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేటట్టు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్స్లో మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న సొరపిడుపునంతటిని ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో మొత్తం అంతా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ సొరపిడుపు అంతా ఈవెన్గా మంచిగా మిక్స్ అయ్యేటట్టు స్లోగా జాగ్రత్తగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్ సొరపిడుపు అనేది మొత్తం అంతా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల చేపలో ఉన్న నీచు వాసన అంతా పోయి మంచిగా టేస్టీగా తయారవుతుంది. మూత తీసి ఒకసారి మరలా ఈవెన్గా అంతా కలిసేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. కారం ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే చూసుకుని వేసుకోవచ్చు. మరలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు కర్రీని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. అలాగే మెత్తగా కూడా ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది మనకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత
డ్రైగా అయిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి మగ్గించడం వల్ల మనకి కర్రీ అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి సొరపిడుపు కర్రీ అనేది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపుకి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఎల్లుల్లిపాయను రేకల కింద వలిచి దంచుకుని ఆయిల్లో వేసుకుని పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మలు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు రెడీగా ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసుకుని పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సొరపిడుపు కర్రీలో తాలింపు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అప్పుడే టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న సొరపిడుపులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న తాలింపు అంతటిని ఈ సొరపిడుపులో వేసుకొని ఈ తాలింపు అంతా సొరపిడుపులో మిక్స్ అయ్యేటట్టు, అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు తాలింపు కర్రీ అంతా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఈ సొరపిడుపు కర్రీని ముందుగానే తాలింపు వేసి ఆనియన్స్ ఫ్రై చేసి అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తారు చాలామంది. అలా కన్నా నేను చూపించిన ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే సొరపిడుపు సొరపిట్టు కర్రీ రెడీ అయింది. మీకు నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ టేస్ట్తో పర్ఫెక్ట్గా వస్తుంది.